ప్రెగ్నెన్సీ టైంలో వ్యాక్సిన్స్ ఏమైనా ఇస్తారా మ్యామ్? అంటే ఏ టైంలో ఇస్తారు, ఏమేమి ఇస్తారు అసలు ఒకవేళ ఇస్తే?
ప్రెగ్నెన్సీ టైంలో ఇప్పుడు టెటనస్ టాక్సైడ్ అనేది ఏంటంటే ధనుర్వాతం రాకుండా ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్ ఇస్తూ ఉంటాం. యూజువల్గా ఇది ఏంటంటే మనం రిజిస్ట్రేషన్ అప్పుడు 16 వీక్స్ లోపు ఒక డోస్ ఇస్తాము టెటనస్ టాక్సైడ్. ఇచ్చిన 6 వీక్స్ తర్వాత ఇంకొక డోస్ ఇస్తాం, 2 డోసెస్. అలా కాకుండా ఈ స్త్రీ మొదటి కాన్పు ఆమె కాకుండా రెండో కాన్పు అయ్యుండి అది మొదటి కాన్పు వితిన్ 3 ఇయర్స్లోనే అయింది, only 1 dose of TT booster dose లాగా ఇస్తాం టెటనస్ టాక్సైడ్. ఇప్పుడు డిడాప్ అని వచ్చింది, డిఫ్తీరియా పెర్టుసిస్ కూడా కంట్రోల్ చేసే వ్యాక్సినేషన్, అది కూడా బూస్టర్ డోస్ ఒకటి అవసరాన్ని బట్టి ఇస్తూ ఉంటాం అనమాట. ఇది ప్రెగ్నెన్సీ 16 వీక్స్లో ఒక డోసు, తర్వాత 6 వీక్స్కి ఇంకొక డోసు, 2 డోసెస్ అది 4 to 6 weeks గ్యాప్లో రెండో డోసు ఇస్తాం అనమాట ప్రైమరీ మొదటి కాన్పు అయితే. అట్లా కాకుండా రెండో కాన్పు ఆమె అయితే మొదటి శిశువు ప్రీవియస్ రెండేళ్ళు మూడేళ్ళ రెండేళ్ల క్రితం పుట్టాడు, ముందు పుట్టిన శిశువుకి 3 సంవత్సరాల లోపే ఉన్నారు, అప్పుడు ఒక డోసు చాలు. లేదు ముందు పుట్టిన శిశువు 5 ఏళ్ళు దాటిపోయింది, 3 ఏళ్ళు దాటిపోయింది, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అలా చెప్తుంటారు, వాళ్ళకు మళ్ళీ 2 డోసులు ఇవ్వాల్సి వస్తుంది అన్నమాట. తర్వాత ఇంకోటి లైవ్ వ్యాక్సిన్స్ ఏమన్నా ఎల్లో ఫీవర్ వైరస్ వ్యాక్సిన్లు ఇలాంటివన్నీ ఏమన్నా ఇవ్వాల్సి వస్తే మాత్రం అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు వచ్చి లైవ్ వ్యాక్సిన్స్ కొన్ని తీసుకుంటూ ఉంటూ ఉంటారు ఈ వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ కోసం. అట్లాంటప్పుడు మనం లైవ్ వ్యాక్సిన్స్ ఏవి కూడా ప్రెగ్నెన్సీ టైంలో ఇవ్వమమ్మా, వీలైనంత వరకు అవాయిడ్ చేస్తాం. ఇకపోతే రేబీస్ వ్యాక్సిన్ గురించి ప్రెగ్నెంట్లు అందరికీ డౌట్ ఉంటుంది. గబుక్కుని ఏదో పెట్ ఉంటుంది అనుకోకుండా కరుస్తుంది, అమ్మో రేబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలా తీసుకోకూడదు, ఖచ్చితంగా తీసుకోవాలా, ఇందులో డౌటే లేదు. ప్రెగ్నెంట్ అయినప్పటికీ కూడా డాగ్ బైట్ కనుకుంటే రేబీస్ వ్యాక్సిన్ యాజ్ యూజువల్ అందరి షెడ్యూల్ ప్రకారం according to grade of the dog bite మీరు తీసుకోవాల్సి ఉంటుంది.